హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో చెన్నూరు బస్టాండ్లో ఇవాళ వచ్చేసి 16 తేదీ యువరాజ్ హోటల్ ఓపెన్ చేశారు. హోటల్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అని నేను చెప్తాను, మీరు చూస్తున్నానండి. హోటల్లో వెళ్తున్నాము, చూస్తున్నాండి ఫ్రెండ్స్. ఫుల్ భోజనం 70 రూపీస్. ఇక్కడ ఉండే ఐటమ్స్ చూడండి మొత్తము టీ, టిఫిను, చపాతి, కర్రీసు, భోజనము, ఫాస్ట్ ఫుడ్, కట్మర్చి.
అందరికీ శుభోదయము. కడప నగర నడిబొడ్డున చెన్నూరు బస్టాండ్లో యువరాజ్ హోటల్ అని మా ఆర్యవైశ్యులము మేము ఆర్యవైశ్య టిఫిన్ సెంటరు, భోజనశాల, సాయంత్రం చపాతి, యువరాజ్ టిఫిన్ సెంటర్ అని ఓ నూతనంగా ఈరోజు ప్రారంభించాము. మా ప్రత్యేకతలు ఏమనంటే మేము మినరల్ వాటర్తో మరియు రిఫైండ్ ఆయిల్తో భోజన కార్యక్రమాలు అన్నీ ఇక్కడ సదుపాయం చేశాము. ఇక్కడ ఫుల్ భోజనం తినడానికి కానీ పార్సల్ కానీ 70 రూపాయలు మాత్రమే పెట్టాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వచ్చేసి వారి కడుపు నిండా ఇక్కడ తిని వెళ్ళాలన్న కోరికతో భోజనం ఫుల్ భోజనం 70 రూపాయలు, మీల్స్ పార్సల్ అయితే 70 రూపాయలతోనే స్టార్ట్ చేశామండి. అందరూ ప్రజలు, కడప ప్రజలందరూ ఇక్కడికి వచ్చి విచ్చేసి మనం ఆస్వాదించి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
క్యాటరింగ్ సౌకర్యం ఏమైనా ఉందా సార్?
మనకు క్యాటరింగ్ సర్వీస్ కూడా ఉందండి. 30 మంది నుంచి ఎంతమందికి కావాలన్నా కూడా క్యాటరింగ్ సర్వీస్ చేస్తాము. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, వివాహ శుభకార్యములకు, అన్ని విధాల అన్ని వారికి కూడా మేము క్యాటరింగ్ సదుపాయము చేస్తామండి.
క్యాటరింగ్ Cell నెంబర్ చెప్పండి సార్.
క్యాటరింగ్ Cell నెంబర్ వచ్చేసి 85005 8500503844.
చిన్నగా చెప్పండి నెంబర్. నెంబర్ చిన్నగా చెప్పండి.
అలాగే రెండో నెంబర్ వచ్చేసి 7382726217.
మన హోటల్ అడ్రస్ చెప్పండి మరొకసారి.
మన హోటల్ అడ్రస్ వచ్చేసి అండి యువరాజ్ హోటల్ అండి, చెన్నూరు బస్టాండ్, కైలాస్ ప్రింట్స్ పక్కనండి, కడప.